ఓం నమస్తే, నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, సైంటిస్ట్ని, వైదిక పురోహితుణ్ణి, ప్రిస్ట్ని, వైదిక అనువంశిక ఆయుర్వేద వైద్యుణ్ణి, వైదిక్ హెరిడిటరీ ఆయుర్వేదిక్ డాక్టర్ని, అర్కాస్ 5 ఒకట్లు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుని, తెలంగాణ రాష్ట్రం కామారెడ్డి జిల్లా. హైందవ హిందూ ప్రజలారా, ఈ యొక్క పోస్ట్ ఏంటంటే ఫిట్స్ వ్యాధి వచ్చినప్పుడు దాన్ని ఎలా తగ్గించుకోవాలి, దాని లక్షణాలు ఏంటి అని చెప్పడం జరుగుతుంది. అయితే ఫిట్స్కి మన వేదాల నుండి, వేదాలు ఉన్నప్పటి నుంచి ఎప్పుడైతే ఉద్భవించినాయో అప్పటి నుంచి అన్ని రకాల వ్యాధులకు ట్రీట్మెంట్ ఉంది. అనువంశిక వైద్యం అంటే గురుపరమైన విజ్ఞానం. అయితే ఇప్పుడు కరోనా వ్యాక్సిన్ అన్నది తీసుకున్న తర్వాత, కోవిషీల్డ్ వ్యాక్సిన్, ఫైజర్ తీసుకున్న తర్వాత మీకు ఫిట్స్ వ్యాధి, ఇలా ఫిట్స్ వ్యాధి పుట్టే సంతానానికి కావచ్చు, ప్రజలకు కావచ్చు, ఫిట్స్ వస్తుంది. నీళ్ళ కాడ బయటకు ఎక్కడైనా పోతే కూడా చాలా 264 రకాల డిసీజ్లో ఈ ఫిట్స్ కూడా రకరకాలుగా వస్తుంది. జన్యుపరంగా మళ్ళీ పుట్టే సంతానం కూడా ఈ కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత ఈ యొక్క ఫిట్స్ వ్యాధి వస్తుంది. ముందు వచ్చేది ఇప్పుడు కూడా వస్తుంది. అయితే ఇది సుప్రీంకోర్టులో గెలిచినాను నేను సైంటిస్ట్గా, డాక్టర్గా, పురోహితునిగా, భారత రాజ్యాంగ చట్టాల ప్రకారం దీన్ని అనుసరించి కూడా మీకు నష్టపరిహారం కూడా వస్తుంది. అయితే ఈ ఫిట్స్ అనే వ్యాధి సంపూర్ణంగా మన ఇట్లా అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో హిందూ సనాతన ప్రకారం మనం తక్కువ చేసుకోవచ్చు. ట్రీట్మెంట్ ఉంది, సంప్రదించండి, భయపడాల్సిన అవసరం లేదు. ఇలా ఫిట్స్ వస్తే ఇలా పడిపోతారు, ఎక్కడ పడితే అక్కడ పడిపోతుంటారు. తర్వాత బ్రెయిన్లో ఇట్లా క్లాట్ అవుతుంది, క్లాట్ అయ్యి అలా వెళ్ళి క్లాట్ అయి ఉన్నంత బ్రెయిన్లో రక్తం గడ్డగట్టి అలా నరాల రక్త ప్రసరణ మెడులకు కానీ, చిన్న మెదడు కానీ, పెద్ద మెదడు సర్క్యులేషన్ కానప్పుడు ప్రజలు ఇట్లా కింద పడిపోతారు. చిన్న పిల్లలైనా సరే పుట్టే సంతానాన్ని కూడా మీకు వ్యాక్సిన్ కరోనా టీకాలు తీసుకున్నాక ఫిట్స్ వస్తుంది. ఎక్కడ నీళ్ళ కాడికి పోతే, నీళ్ళ వద్దకు వెళ్తే కూడా పొగులు కింద పడిపోతారు, హార్ట్ అటాక్ కూడా వస్తుంది. దీంతో ఫిట్స్ వచ్చి హార్ట్ అటాక్ వస్తుంది. అది వ్యాక్సిన్ తోటే సుప్రీంకోర్టులో గెలిచినాం కాబట్టి చెప్తున్నాను. దీనికి పరిష్కారం ఉన్నది, భయపడద్దు. ఇట్లా ఫిట్స్ బ్రెయిన్లో క్లాట్ అయ్యి, ఇలా క్లాట్ అయ్యి నరం ఉబ్బేసి రక్త ప్రసరణ కాదు కాక ప్రజలు ఎక్కడంటే అక్కడ పడిపోతుంటారు. ఇంతకుముందు కరోనా వ్యాక్సిన్ తీసుకోముందు ఫిట్స్ వస్తుండే, ఏదో పెట్టేస్తే ఇనుప ముక్కలు అట్లా పెట్టేస్తే కొద్దిసేపు లేచిపోయేట్టు తగ్గిపోయేటి. ఇప్పుడు అట్లా కాదు, ఫిట్స్ వస్తే నీ అదృష్టమేగా, హార్ట్ అటాక్ రాకపోతే బతికిపోతావు. ఆయుర్వేదంలో సొల్యూషన్ ఉన్నది, అగ్నిహోత్రం, పంచగవ్య ఆయుర్వేదంతో. ఇట్లా చిన్న పుట్టే పిల్లలకు కూడా ఫిట్స్ వస్తుంది. అట్లా వాళ్ళకు కూడా 3 నెలలు 4 నెలలు వాడుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి ప్రజలారా. ఫిట్స్ యొక్క కాంప్లికేషన్ ఏంటి? ఇట్లా బ్రెయిన్లో వచ్చి రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ పడిపోతారు ఇప్పుడు వ్యాక్సిన్ తీసుకున్నాక. అంటే ఫిట్స్ కూడా వస్తుంది, నీళ్ళ కాడికి పోతే కూడా అవుతుంది. ఇట్లా ఎక్కడ పడితే అక్కడ పడితే స్టూడెంట్స్, కాలేజ్, స్కూల్, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరికీ వస్తుంది. తిమ్మిర్లు వస్తాయి ఫస్ట్. వ్యాక్సిన్ తీసుకున్నాక అది కాంప్లికేషన్, దానికి పరిష్కారం ఉన్నది. నేను సైంటిస్ట్గా, డాక్టర్గా ప్రజలారా మీకు నా హైందవ హిందూ ప్రజలను కాపాడుకోవడానికి ఈ యొక్క వైదిక పద్ధతిలో ఏ రోగాలైనా ఏ వైరస్లైనా తక్కువ చేసుకోవచ్చు. ఈ ఫిట్స్ వ్యాధి లక్షణాలు: బ్రెయిన్ ఫిట్స్, మూర్ఛ వ్యాధి, కోమాలోకి వెళ్ళడము, ఆ తర్వాత వ్యాధికి మెదడులోని కంతులు గడ్డలై రక్తనాళాల్లో రక్త ప్రసరణ కాకుండా రక్తం అడ్డుపడుతుంది. ఏ సమయంలో అయినా, ఎప్పుడైనా, ఎక్కడైనా, ఏ సందర్భంలో అయినా అనుకోకుండా వ్యక్తి కింద పడిపోవడం, కోమాలోకి వెళ్ళడం. ఫిట్స్ వ్యాధిగ్రస్తుడు కింద పడిన తర్వాత నోటి నుండి సొల్లుకు లాలాజలం కారడము, కారుతుంది, స్రవిస్తుంది. చేతులు కాళ్ళు బిగుసు పట్టుకోవడం, గట్టిగా పట్టుకుంటారు, ఇట్లా ఇలా గట్టిగా పట్టుకుంటారు, చాలా గట్టిగా పట్టుకుంటుంటారు. గట్టిగా అరవడము లేదా మౌనంగా కింద పడిపోవడం జరుగుతుంది. అదే గట్టిగా నరుస్తారు, లేకపోతే మౌనంగా కింద పడినా గిలిగిల కొట్టుకుంటుంటారు. ఫిట్స్ వ్యాధిగ్రస్తులు చిన్నపిల్లలు, పుట్టిన పిల్లలు కూడా అట్లే అవుతుంటుంది. వాటికి పరిష్కారం ఉంది. ఫిట్స్ వ్యాధిగ్రస్తులు కింద పడి కొట్టుకోవడం జరుగుతుంది. కోమా నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏమైనా విషయం తెలియదు. బయటకు వచ్చిన తర్వాత కోమాలోకి వెళ్ళి కొంచెం ఏమైంది, ఎక్కడ పడ్డాడో తెలియదు వానికి. ఎందుకంటే అప్పటికి బ్రెయిన్లో ఇట్లా రక్తం గడ్డగట్టేసి ఇట్లా బ్రెయిన్లో క్లాట్ గడ్డగట్టి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి అరే మళ్ళీ రక్త ప్రసరణ ఆక్సిజన్ అంది బ్రెయిన్కి, తను మనం నార్మల్ స్థితికి వచ్చేస్తుంటాడు. తర్వాత చలువ పదార్థాలు. దీనికి కారణం ఏంటంటే ఈ వ్యాక్సిన్తో పాటుగా ఈ Covishield, Covaxin, Pfizer medicated vaccine దాంతో పాటుగా ఈ యొక్క వ్యాక్సిన్లో సైడ్ ఎఫెక్ట్స్ తోటి ఈ ఫిట్స్ వస్తుంది. వచ్చినప్పుడు దానికి తోడుగా మనం ఫ్రిడ్జ్ ఐటమ్, ఫ్రిడ్జ్లో పెట్టినవి కావచ్చు, కూల్ డ్రింక్స్ కావచ్చు, ఇవి తాగి తర్వాత వేడి వేడి పదార్థాలు ఆహారం వేడి పదార్థాలు తీసుకున్నప్పుడు, ఆల్కహాల్ లాంటిది, మాంసాహారం అతిగా సేవించినప్పుడు ఎక్కువగా ఫిట్స్ వ్యాధి వస్తుంది. ఆయాసము, నీరసము, తలభారము, గ్యాస్ ట్రబుల్, మలబద్ధకం, అజీర్ణం ఉంటుంది. కొందరికి పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, పిచ్చి వాళ్ళలాగా చేయడము, బాణమతి వ్యాధిగ్రస్తులు అనడం. కోవిషీల్డ్ ఇతర వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత చెవుల వద్ద కానీ, చెరువులు ఉంటే చెరువుల వద్ద కానీ, నీళ్ళ వద్ద కానీ పోతే ఫిట్స్ వస్తుంది. చెరువుల దగ్గరికి ఫిట్స్ చాలా పడిపోతుంటారు. అట్లా జరిగే అవకాశం ఉంది. వాటికి అద్భుతమైన మెడిసిన్స్ ఉన్నాయి ప్రజలారా. ఈ విధంగా కాంప్లికేషన్ అవుతుంది. ఫిట్స్ వ్యాధికి మన దగ్గర సంపూర్ణంగా ట్రీట్మెంట్ ఉన్నది. అయితే ఇలా హిందువుల ప్రజల్ని ఈ వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్ తోటి మన దగ్గర హార్ట్ అటాక్కి, lungs, liver, heart problems, kidney fail అయితే, ఎయిడ్స్ వ్యాధికి అన్నిటికీ ట్రీట్మెంట్ ఉంది. సంప్రదించండి. నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్త. నంబర్ 7013263242. అయితే హిందూ ప్రజల్ని ఇట్లా ఫిట్స్ కానీ ఇతర ఏ వ్యాధులు రాకుండా కాపాడుకోవడానికి ఒక ఆశ్రమం కట్టాలనుకుంటున్నాను. ఆ ఆశ్రమం అర్కా సైదగుడి ఆశ్రమాలకు డొనేషన్స్, విరాళాలు ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. ఈ షేర్ చేయండి. ఇట్లా ఏ హిందూ కూడా రోగాలతోటి చనిపోకుండా, గుండెపోటు, క్యాన్సర్లు వస్తున్నాయి, కాపాడుతాను, కాపాడండి. ఇదే ఆశ్రమంలో ఇట్లా ఫిట్స్ లెక్క వచ్చిన ప్రజలు తక్కువ చేసుకుని ఇంటికి ఆనందంగా పోవాలంటే ఆశ్రమ భవనాల నిర్మాణం కొరకు డొనేషన్స్, విరాళాలు అడుగుతున్నాను. నా నంబర్ 7013263242. నేను చెప్పేది వాస్తవమా కాదని తెలుసుకొని మీకు ఇట్లా ఫిట్స్ వ్యాక్సిన్ తీసుకున్న పుట్టిన సంతానానికైనా మీకు ఫిట్స్ వస్తే ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి వేల కోట్లు వస్తాయి. ఆ విషయాలన్నీ గ్రహించి అప్పుడు దానం చేయండి.
నేను యోగ్యత కలిగిన వాడినే. ప్రతి పైసాకి సమాధానం విలువైనది మీరు పొందుతారు ప్రజలారా. డొనేషన్స్ అడుగుతున్నాను, ఎందుకంటే ఇట్లా తక్కువ చేసుకునే పోయే ఆశ్రమాలు ఎక్కడా లేవు. ఇంటికి మెడిసిన్ ఇస్తారు, ఇంటికి పోయేసరికి మళ్ళీ అలోపతికి వెళ్తారు. ప్రపంచాన్ని వాడు వ్యాక్సిన్ ఇచ్చి చంపిండు. ప్రపంచాన్ని విజ్ఞానవంతం కాపాడుతూ న్యాయమైన భారత రాజ్యాంగం ప్రకారం గెలిచినాను. రెండుటి విజ్ఞానాన్ని ఇస్తున్నాను. గ్రహించి ఈ వీడియో అందరికీ హిందువులకు షేర్ చేయండి. ఫిట్స్తో బాధపడుతున్న వారు, దాని లక్షణాలు తిమ్మిర్లు వస్తుంటాయి స్టార్టింగ్లో, తర్వాత మనం గ్రహించం. అంటే పూర్తి సంపూర్ణ ఆరోగ్యవంతులు కావాలంటే ఆహార నియమాలు అంటే 73 రకాల ఈ ఫిట్స్ లాంటి వ్యాధి రాకుండా ప్రజలు ఈ వ్యాక్సిన్ తీసుకున్నాక మీరు 73 రకాలుగా ఆహార నియమాలు పాటించాలి. ఆ విషయాలన్నీ పేషెంట్స్ రండి, రోగులు వస్తే మీకు నిరోగులుగా ఆరోగ్యవంతులుగా ఇక్కడ నుంచి వెళ్తారు. మీరు డొనేషన్స్ దానం చేయగలిగితే నా నంబర్కి సంప్రదించండి, 7013263242. సత్యం వైపు రండి ప్రజలారా. మీరు బ్రతికున్నప్పుడు మీ ధనాన్ని నాకు దానం చేయండి. ఇట్లా ఫిట్స్ లాంటి వ్యాధులు రాకుండా మీకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇవ్వడానికి నేను సహకరిస్తాను. నా హైందవ ప్రజలను కాపాడుకోవడానికే నేను ఈ వీడియో చేస్తున్నాను. అందరికి షేర్ చేయండి. డిస్క్రిప్షన్లో నా అకౌంట్ నెంబర్తో సహా పెడతాను. అందరికీ షేర్ చేయండి. ప్రతి ఒక్క హిందూకు వెళ్ళేటట్టు చూడండి. జై సీతారాం, భారత్ మాతాకి జై, గోమాతాకి జై.